ప్రస్తుతం టాలీవుడ్లో వరుస పాన్ ఇండియా సినిమాలతో దూసుకుపోతున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది రెబల్ స్టార్ ప్రభాస్ మాత్రమే. బాహుబలి తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, salaar వంటి సినిమాలను ప్రభాస్ చేశాడు. KGF fame director Prashanth Neel తెరకెక్కించిన Salaar part 1 the ceasefire గతేడాది డిసెంబర్లో విడుదలై బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సాధించింది. Director Prashanth Neel mark high voltage action, Prabhas super పర్ఫార్మెన్స్తో ఈ మూవీ ప్రేక్షకులను మెప్పించింది. దీంతో salaar పార్ట్ 2పై అంచనాలు రెట్టింపయ్యాయి. సీక్వెల్ మూవీకి శౌర్యాంగ పర్వం అనే టైటిల్ను కూడా టీం ఖరారు చేసింది. పార్ట్ 1 క్లైమాక్స్లో ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉండడంతో salaar 2పై అభిమానుల్లో ఆసక్తి నెలకొని ఉంది. దీంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడు సెట్స్ పైకి వెళ్తుందా అంటూ డార్లింగ్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అయితే ఇటీవల salaar 2పై రూమర్లు చక్కర్లు కొడుతున్నాయి. salaar 2 ప్రాజెక్ట్ క్యాన్సిల్ కానుందనే ఊహాగానాలు బయటకొచ్చాయి. ఈ వార్తలను విన్న అభిమానులు నిజమేనా అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు చేసుకుంటున్నారు. చివరకు ఈ రూమర్లు మూవీ యూనిట్ వరకు వెళ్ళాయి. దీంతో వాళ్ళు స్పందించక తప్పలేదు. ఇంతకీ మూవీ యూనిట్ ఏం చెప్పిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గతంలో కంటే ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా రేంజ్లో వచ్చే సినిమాల సంఖ్య భారీ స్థాయిలో పెరిగిపోయింది. అందులోనూ సూపర్ డూపర్ హిట్గా నిలిచిన చిత్రాలకు సీక్వెల్స్ కూడా తీస్తున్నారు. అలా ఇప్పటికే ఎన్నో మూవీలు వచ్చి సంచలన విజయాలను సొంతం చేసుకున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు రాబోతున్న మరో sequel cinema Salaar 2. Salaar part 1 భారీ అంచనాలతో విడుదలై అభిమానులను అలరించింది. పూర్తి స్థాయి యాక్షన్ సినిమాగా కనువిందు చేసింది. ఫలితంగా ఈ చిత్రం కమర్షియల్గా సక్సెస్ అందుకుంది. అంతేకాకుండా పాన్ ఇండియా స్థాయిలో 600 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లను రాబట్టింది. దీంతో salaar 2 అప్డేట్స్ కోసం ప్రభాస్ ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఈ మూవీ షూటింగ్ ఎప్పుడెప్పుడు మొదలవుతుందన్న విషయంపై చిత్ర యూనిట్ క్లారిటీ ఇవ్వలేదు. అయితే salaar shouryanga parvam ఉన్నట్టుండి ఆగిపోయినట్టు ఓ న్యూస్ బయటకొచ్చింది. హీరో ప్రభాస్, దర్శకుడు ప్రశాంత్ నీల్ మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ రావడం వల్లే ఈ చిత్రం నిలిచిపోయిందని గుసగుసలు వినిపించాయి. దీంతో భారీ సీక్వెల్ సినిమా ఆగిపోయిందన్న వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో salaar టీం సోషల్ మీడియాలో ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేసింది. హీరో ప్రభాస్, డైరెక్టర్ ప్రశాంత్ నీల్ నవ్వుతున్న ఫోటోలను ట్వీట్ చేసింది. వాళ్ళు నవ్వు ఆపలేకపోతున్నారు అంటూ ఈ ఫోటో కింద రాసుకొచ్చారు. ఈ ఫోటోతో రూమర్లకు salaar టీం దాదాపు చెక్ పెట్టేసింది. salaar 2 ప్రాజెక్టు రద్దయిందన్న రూమర్లు నవ్వు తెప్పించేలా ఉన్నాయని ఇండైరెక్ట్గా ఈ ఫోటోతో చెప్పినట్టుంది. కాగా ఇటీవల దర్శకుడు ప్రశాంత్ నీల్ salaar పార్ట్ 2పై ఓ హింట్ కూడా ఇచ్చాడు. ఈ సినిమా షూటింగ్ త్వరలోనే మొదలవుతుందని, 2025లో రిలీజ్ అవుతుందని తాను భావిస్తున్నట్టు ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. దీంతో salaar 2 ఎన్ని కోట్లు వసూళ్లు రాబడుతుందోనని ఇప్పటి నుంచే ప్రభాస్ అభిమానులు లెక్కలు వేసుకుంటున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.